నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రతి ఒక్క ప్రభుత్వ పెన్షనర్ మరియు సీనియర్ సిటిజన్లు తప్పక తెలుసుకో తప్పనిసరిగా ఉండవలసినటువంటి ఈ మూడు రకాల కార్డులు ఇవే అండి. సో ఈ కార్డులు ఏంటి, అవి ఎలా పొందాలి, వాటి వల్ల ఉపయోగం ఏంటి అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రతి సీనియర్ సిటిజన్ వద్ద తప్పనిసరిగా ఉండవలసిన ఈ మూడు రకాల ముఖ్యమైన కార్డులండి. భారతదేశంలోని వృద్ధుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. ఈ పథకాల ప్రయోజనాలను పూర్తి స్థాయిలో పొందాలంటే ప్రతి సీనియర్ సిటిజన్ అరవై ఏళ్ళు పైబడిన వారు, సో ప్రతి సీనియర్ సిటిజన్ వద్ద కొన్ని ముఖ్యమైన గుర్తింపు కార్డులు తప్పనిసరిగా ఉండాలి. ఈ కార్డులు కేవలం గుర్తింపు కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యం, ప్రయాణం మరియు ఆర్థిక విషయాలలో అనేక ప్రయోజనాలను అందిస్తాయి. ఆ మూడు ముఖ్యమైన కార్డులు ఏంటి, వాటిని ఎలా పొందాలి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో వివరంగా తెలుసుకుందాము. మొదటిది సీనియర్ సిటిజన్ గుర్తింపు card, senior citizen identity card. ఇది రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే ఒక ప్రాథమిక గుర్తింపు కార్డు. మీరు సీనియర్ సిటిజన్ అని అధికారికంగా ధృవీకరించడానికి ఈ కార్డు ఉపయోగపడుతుంది. మరి ఈ కార్డును ఎవరు జారీ చేస్తారు అన్నట్లయితే ఈ యొక్క కార్డును కేంద్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేస్తాయన్నమాట. ఏపీకి అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎలా పొందాలి అంటే ముందుగా ఎక్కడ దరఖాస్తు, how to submit application form అంటే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి. ముందుగా మీ సమీపంలోని గ్రామ వార్డు సచివాలయం, ఏపీలో గ్రామ వార్డు సచివాలయం లేదా మీ సేవా కేంద్రాల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏంటంటే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ బ్లడ్ గ్రూప్ వివరాలు. అలాగే ఈ ప్రక్రియ చాలా వేగమై వేగవంతమైనది. కేవలం పది నుంచి పదహైదు నిమిషాల్లోనే మీకు కార్డును అయితే డౌన్లోడ్ చేసి ఇస్తారు. దీనికి సీనియర్ సిటిజన్ వ్యక్తిత్వ వ్యక్తిగతంగా వెళ్ళాల్సిన కూడా అవసరం లేదు. సో కేవలం కుటుంబ సభ్యులు కూడా వెళ్ళి ఈ వివరాలను అందిస్తే సరిపోతుందన్నమాట. సో తద్వారా కార్డును అయితే పొందవచ్చు. మరి కార్డు వల్ల ప్రయోజనాలు ఏంటి అని చూసుకున్నట్లయితే ప్రయాణ రాయితీలు. మనకు ఆర్టీసీ బస్సుల్లో వెళ్ళేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు ఇరవై ఐదు శాతం రాయితీ అనేది లభిస్తుంది. అలాగే రైళ్ళు, రైల్వే ప్రయాణాల్లో వృద్ధులకు లోయర్ బెర్త్ కోటా కింద ప్రాధాన్యత అయితే ఇస్తారు. అలాగే ప్రస్తుతం టికెట్ ధరలో రాయితీలు తాత్కాలికంగా నిలిపివే నిలిపివేశారు. కానీ భవిష్యత్తులో టికెట్లో కూడా మనకు సీనియర్ సిటిజన్ కార్డు వల్ల రాయితీ అయితే ఉంటుందన్నమాట, బస్సులో ఏదైతే ఉందో అట్లా. ఇక విమానయానం, కొన్ని విమానయానం సంస్థలు సీనియర్ సిటిజన్లకు టికెట్ ధరలో రాయితీలు కూడా అందిస్తున్నాయి. మరి ఆర్థిక ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయంటే అవి కూడా ఉన్నాయి. బ్యాంకు డిపాజిట్లలో ఫిక్స్డ్ డిపాజిట్ పైన ఇతరుల కన్నా సీనియర్ సిటిజన్ గుర్తింపు కార్డు కలిగిన వారికి యాభై శాతం అదనపు వడ్డీ అనేది, యాభై కాదు ఫ్రెండ్స్, సున్నా పాయింట్ ఐదు శాతం అంటే ఫిఫ్టీ పైస్ అన్నమాట పర్ యానం ఈ యొక్క అధిక అదనపు వడ్డీ అనేది లభిస్తుంది. ఆదాయపు పన్ను, ఆదాయపు పన్ను చట్టం ప్రకారంగా సీనియర్ సిటిజన్లకు అధిక పన్ను మినహాయింపు పరిమితి అయితే ఉంటుంది. ఇతర సౌకర్యాలు, ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, హాస్పిటల్స్ మరియు దేవాలయాల్లో, ఉదాహరణకు తిరుమల తీసుకున్నా సరే అక్కడ మనకు దర్శనంలో ప్రత్యేక క్యూ లైన్లు మరియు ప్రాధాన్యత అనేది లభిస్తుందన్నమాట. ఈ యొక్క బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా రెండవ card Ayushman Bharat health account అన్నమాట. దీన్ని ఏబిహెచ్ఏ కార్డు అంటాము. ఇది కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ కింద తీసు జారీ చేస్తున్నటువంటి ఒక యూనివర్సల్ హెల్త్ కార్డు. ఇది ఇది ఆరోగ్య బీమా కార్డు కాదండి. ఇది కేవలం మీ ఆరోగ్య రికార్డును డిజిటల్ రూపంలో భద్రపరిచే ఒక డిజిటల్ హెల్త్ లాకర్ లాంటిది. మరి ఎవరు జారీ చేస్తారంటే కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా చాలామంది ఏబిహెచ్ఏ కార్డులను ఆరోగ్య బీమాగా పొరపడుతున్నారు. ఇది బీమా కాదు, కేవలం మీ ఆరోగ్య సమాచారాన్ని సంక్షిప్తం చేసే ఒక ఖాతా మాత్రమే. మరి దీన్ని ఎలా పొందాలి అంటే అర్హత, అర్హులు ఎవరంటే వయసుతో సంబంధం లేకుండా ఆధార్ కార్డు ఉన్న ప్రతి భారతీయ పౌరుడు ఈ కార్డును తీసుకోవచ్చు. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే ఈ కార్డును కేవలం సేమ్ మీ సేవా కేంద్రాలు లేదా ఇంటర్నెట్ సెంటర్ లేదంటే ఆన్లైన్లో, ఏపీలో అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా మనకు ఈ కార్డులు అయితే అందరికీ అందించారనమాట. సో లేని వారు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇది హెల్త్ ఆరోగ్య బీమా కాదు, జస్ట్ ఆరోగ్య రికార్డు, హెల్త్ రికార్డు మాత్రము. మనకు మన హెల్త్ అంటే మనకు గతంలో ఏమైనా ఆపరేషన్స్ జరిగాయా, మనకు హెల్త్ సంబంధించి ఏమైనా మనము హాస్పిటల్కి వెళ్ళి చేయించుకున్న ఈ రికార్డ్ అంతా ఫిజికల్ డాక్యుమెంట్స్ పోతాయి కాబట్టి ఆ రికార్డ్ అంతా ఇందులో అయితే ఉంటుందన్నమాట. సో ఇది అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు మరియు దానికి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఓటీపీ కోసం. ఇక ప్రయోజనాలు, digital health card health record అనమాట. మీరు గతంలో చేయించుకున్న వైద్య పరీక్షలు, రిపోర్ట్లు, వాడిన మందుల చీటీలు, ఆపరేషన్ వివరాలు అన్నీ కూడా ఈ ఖాతాలో సురక్షితంగా భద్రపరుస్తారు, భద్రమై ఉంటాయన్నమాట. సులభమైన వైద్యం, మీరు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినా లేదా మీ పాత ఫైళ్ళను తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మీ ఏబిహెచ్ఏ నెంబర్ చెప్తే చాలు, మీ అనుమతితో డాక్టర్లే మీ పూర్తి ఆరోగ్య చరిత్రను చూసి మెరుగైన వైద్యం మరియు వేగవంతమైన చికిత్సను వారు అందించగలుగుతారు. అత్యవసర సమయాల్లో, అనుకోని ప్రమాదంలో లేదా అనారోగ్యం సంభవించినప్పుడు ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు ఈ యొక్క ఆరోగ్య పరిస్థితి వారి యొక్క ఆరోగ్య పరిస్థితి అంటే గత ఆరోగ్య పరిస్థితి, మెడికల్ హిస్టరీని ఈ కార్డు ద్వారా వైద్యులు త్వరగా అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. ఇక మూడోది ఆయుష్మాన్ భారత్ పిఎంజేఏవై కార్డు ఆరోగ్య బీమా. ఇది ఆరోగ్య బీమా కార్డు అండి. ఇది అసలైన ఆరోగ్య బీమా కార్డు. దీని ద్వారా అర్హులైన కుటుంబాలకు సంవత్సరానికి ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అయితే అందుతాయి. దీన్నే ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పిఎంజేఏవై కార్డు అని కూడా అంటారు. ఎవరు జారీ చేస్తారంటే ఇది కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తుంది. అర్హతలు ఏంటి అంటే రేషన్ కార్డు ఉన్నవారు, తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు సాధారణంగా ఆరోగ్యశ్రీ లేదా పిఎంజేఏవై కింద అర్హులవుతారు. డెబ్బై ఏళ్ళు పైబడిన వృద్ధులు, కొత్త పథకం అండి. ఎటువంటి ఇతర ఆరోగ్య బీమా లేని డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లందరూ ఈ పథకానికి అర్హులవుతారు. పిల్లలపై ఆధారపడకుండా వారి వారికి ఆరోగ్య భద్రత కల్పించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశంగా కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఇయర్ మరి ఈ కార్డును ఎలా పొందాలి అంటే పిఎంజేఏవై కార్డు ఎలా ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే, అప్లికేషన్ ఎక్కడ సబ్మిట్ చేయాలంటే మీ సేవ కేంద్రాల్లోనే అండి. ఈ కార్డు కోసం కూడా మీ సేవ కేంద్రాలను సందర్శించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సచివాలయాల్లో ప్రస్తుతం ఈ సేవ అనేది అందుబాటులో లేదు. మరి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే ఆధార్ కార్డు బయోమెట్రిక్ అప్డేట్ అయి ఉండాలి, ఆధార్ లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు అవసరమవుతుంది. ఇక ముఖ్యమైన ప్రక్రియ, ఈ కార్డు దరఖాస్తు చేసేటప్పుడు ఖచ్చితంగా ఎవరైతే అప్లికెంట్ ఉంటారో వారు ఖచ్చితంగా అపియర్ అయి ఉండాలన్నమాట, వ్యక్తిగతంగా హాజరవ్వాలి. ఎందుకంటే ఈ యొక్క లైవ్లో ఫోటో మరియు బయోమెట్రిక్ తీసుకుంటారు కాబట్టి ఇది మోసాలను అరికట్టడానికి తప్పనిసరిగా అప్లికేషన్ ఎవరైతే చేయాలనుకుంటారో వాళ్ళు కంపల్సరీ ఉండాలి. ఇక దీనివల్ల ప్రయోజనాలు, ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా, ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఐదు లక్షల వరకు ప్రభుత్వం ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్లో ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చు. కుటుంబంలో ఇద్దరు వృద్ధులు ఉంటే, ఒకే కుటుంబంలో డెబ్బై ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళు దాటిన ఇద్దరు సీనియర్ సిటిజన్లు ఉంటే వారికి ఇద్దరికి కలిపి ఐదు లక్షల వరకు కవరేజ్ వస్తుంది. ఆరోగ్య భద్రత, రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ వంటి పథకాల ద్వారా కవర్ కాని వారు లేదంటే ఎవరైనా ఎలాంటి హెల్త్ కార్డు లేని వారు ఈ పథకం కేంద్ర ప్రభుత్వ పథకాన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే డెబ్బై ఏళ్ళు దాటి ఉండాలన్నమాట. ముఖ్య సూచనలు, ఆధార్ అప్డేట్స్ తప్పనిసరి అండి. సో పై మూడు కార్డులు కార్డులు పొందాలన్నా సరే, వాటి ప్రయోజనాలు సక్రమంగా అందాలన్నా మీకు ఆధార్ కార్డు అప్డేట్ అయితే అయి ఉండటం చాలా ముఖ్యము. మీ ఫోటో, చిరునామా మరియు ముఖ్యంగా మీ బయోమెట్రిక్స్ అప్డేట్ అయితే చేయించుకోండి. అలాగే ఆధార్కు మీ ప్రస్తుత మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండేలాగా చూసుకోండి.
అపోహలు వద్దు. ప్రయోజనాలు ఉన్నాయా లేవా అని ఆలోచించవద్దు. ప్రభుత్వం మనకు అందిస్తున్నటువంటి ఈ సౌకర్యాలను పొందడం మన హక్కు మరియు బాధ్యత. ఏ కార్డు ఎప్పుడు ఏ విధంగా ఉపయోగపడుతుందో చెప్పలేం కాబట్టి మీ వెంటనే పొందండి. మీ వద్ద ఈ మూడు కార్డులు ఉన్నాయో లేదో సరిచూసుకోండి. లేకపోతే వెంటనే మీ సమీపంలోని మీ సేవా కేంద్రానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ తోటి మిత్రులతో, బంధుమిత్రులతో మరియు స్నేహితులతో, సీనియర్ సిటిజన్లతో అయితే షేర్ చేయండి ఈ వీడియోని. Thank you for watching this video.